రా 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 ఇలా రా నాన్నా. ఏంటి ఎందుకు ఇప్పుడు గొడవ చేస్తున్నావు? కథ చెప్పాలా? అందుకేగా ఆల్బమ్ తీసి పెట్టింది, నువ్వే చూడు. ఏంటి నేనే చెప్పాలా? సరే, మన కథలో హీరో ఓ ప్రపంచ కథానాయకుడు, అందుకే చప్పట్లు కొడుతూ నవ్వుతున్నావా? చూడు, ఇలా మధ్య మధ్యలో అల్లరి చేస్తే నేను చెప్పేది ఎలా అర్థమవుతుంది? గొడవ చేయకుండా బుద్ధిగా వినాలి. హా? మన కథలో హీరో పేరు రామచంద్రమూర్తి, షార్ట్ గా రామ్ సీఎం అని పెట్టుకున్నారు. ఆయన ఒక పైలట్. ఆయన ప్లేన్ లో ఎక్కారంటే ప్రపంచమంతా చుట్టొస్తారు, కానీ నేల మీదకి దిగారంటే ప్రపంచ సుందరీమణులందరూ ఆయన చుట్టూ తిరుగుతారు. దానికి కారణం ఆయనే. ఆయన స్టైలు, అందం, నడక etcetera.
Tower, this is Canada Air eight two two, request route clearance and takeoff clearance.
Canada Air two two clear to destination. Routing is filed, clear for lineup and clear for takeoff. Wind calm.
Positive climb. Gear up. Tell control climbing to flight level three three zero. Yes, sir.
అప్పటి నుంచి ఆయనకు విదేశీ అమ్మాయిలంటే చాలా అసహ్యం. మన హీరో పాప అనాథ కదా, ఆయన్ని మందలించడానికి, అదుపులో పెట్టడానికి ఎవ్వరూ లేరు. అప్పుడే ఆయన మన ఊరు అమ్మాయిని కలిశారు. ఇక్కడే హీరోయిన్ ఇంట్రొడక్షన్. వీళ్ళ పెళ్లి మాత్రం స్వర్గంలోనే నిశ్చయమైంది, కానీ ప్రేమ దానికి కొంచెం కింద ఆకాశంలో.
I'll be back.
Where do you think you're going?
I want to use the toilet.
Mm-hmm. It's broken, I'm sorry.
Broken? I want to talk to the captain.
You want to speak to the captain?
Yeah.
What? She wants to speak to the captain. Okay. All right, go ahead.
You bloody! మీరెవరు? కెప్టెనా? క్యాప్ లేదు. ఓ కెప్టెనే. ఏంటండి హైజాకా? ఇంత సెక్యూరిటీ ఉండి ఎలాగండి ఇది? ఎందరు టెర్రరిస్టులు బాంబు పెట్టారా? ఏం కావాలంటే వాళ్ళకి? ఏంటండి నేను ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నా మీరు సమాధానం చెప్పడం లేదు mister Ram C M. Oh sorry, I'm sorry, you don't know Telugu right?
తెలుసా? మరి సమాధానం చెప్పరేంటి? నోటికుండేది పీకి పారేయచ్చుగా. చేతులు కట్టేశారా? You know one thing, నా చేతులు కట్టేశారు. By the way, Mythili, pleased to meet you. ఇప్పుడేం చేద్దాం? నేను పీకి పారేనా? Do you mind?
Thank you. ఏంటి
చేతులు కట్టేసింది, ముక్కు దొరదగా ఉంది.
మీ గోకుడు కార్యక్రమం పూర్తి కాగానే కొంచెం నా చేతి కట్టలు కొరికి పారేస్తారా?
యా యా ఏంటి అలా చూస్తున్నారు? మీరు కొరికి పారేయచ్చుగా.
Okay madam.
ఓ ఓ ఓ ఏ ఏ అది నా pant belt.
I'm sorry, I'm losing my balance.
Okay okay.
Turn around!
అరే మొద్దు, ఆ బటన్స్ అన్ని ఆన్ చేయకపోతే మనం అందరం పోరంబోకులం అయిపోతాం.
What Poramboku?
అది నువ్వే, it's you.
Okay, thank you. Then me?
నువ్వు కూడా పోరంబోకే.
నేను పైకి వెళ్ళి మీకు చేయందిస్తాను, మీరు మెల్లగా. ఓ, మీరు వచ్చేసారు. ఇప్పుడు నేను లోపలికి వెళ్తాను. We are going into the underbelly of the Boeing.
I okay? వదలండి వదలండి వదలండి.
వదలండి వదలండి అంటే ఎట్లాగా? నా బటన్ మీ వెంట్రుకలు ఏరిపోతుందండి. మెల్లగా మెల్లగా, నా బటన్ జుట్టు.
ఏంటి జారుతుంది ఇక్కడ?
ఏంటి కంట్లో దుమ్ము పడిందా?
I'm sorry.
Sorry, I'm sorry.
తెల్లడా, నాకు ఆకలేస్తుందిరా.
అక్కడ బట్టలు ఉన్నాయి చూసారా?
ఏది? ఇదా?
వాటిని దయచేసి ముట్టుకో. ఏంటండి
ఏం చేయలేదండి, ఊరికే ముట్టుకున్నాను.
ఏం ముట్టుకోవద్దనే కదా.
What is that?
అది మీకు చావు madam.
Kumar,
Yeah, tell me.
Better తెలుగులోనే మాట్లాడదాం.
సరే
అది no, I'm not talking, I'm just singing.
Whom are you talking to?
I'm tense, you know, so I'm relaxing myself. Sorry.
ఎంతమంది ఉన్నారు?
ఇద్దరే వాళ్ళు తుపాకీలో గుళ్ళు, ఎయిర్ హోస్టెస్లిద్దరు, ఏదో ఒకటి చెయ్యి.
What?
Landing gear నేను కత్తిరిస్తాను, ఆ తీవ్రవాదులు.
పైలట్, మీరెందుకు పాడుతున్నారు?
అదే కదా నేను ఎందుకు పాడుతున్నాను?
కానీ బాగానే పాడుతున్నారు.
ఎక్కడ ఆపాం కుమార్?
ఆ తీవ్రవాదులు.
ల్యాండింగ్ గేర్ చెడిపోయిందని టెర్రరిస్టులతో చెప్పు. ప్లేన్ ల్యాండ్ కాదని భయంతో వాళ్ళు మనల్ని ఏం చేయరు. నేను ల్యాండింగ్ గేర్ కట్ చేసి పారేస్తాను, అడిగి చెప్పు.
Oh sorry, we can't land. Landing gear is not working.
What?
అరే కిందకు దిగలేమరా బోడి గుండు.
You bullshit! What are you talking about?
ఏంటి భయపడుతున్నారా?
యా, భయపడి చస్తున్నారు, నీ పని కానీ.
ఓకే, ఏంటి ribbon cutting?
What's going on here? Says he can't land the plane.
లోపల నుంచి ఇంకో తెల్లడొచ్చి ఏవేంద్ర అని అడుగుతున్నాడు గురు. వాడి చేతిలో పెద్ద తుపాకీ ఉంది, నాకు భయం.
సరే, నేను ఇప్పుడు మళ్ళీ టాయిలెట్ లో దిగుతాను.
Shit! You
ఏమైంది?
bullshit! Sit down! Sit down! Take care of them. Shut up! Nobody move!
Get up.
Stay down, you bloody
And stay down. Got it?
Yeah, got it.
Thank you. Thank you.
Okay. No, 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 no. I'm the captain. Don't worry. Everything is under control. ఆ సుత్తిలా ఇస్తారా? Thank you.
Oh sorry.
Oh, oh, what's happened? Oh. Where are they going? What's happening? What are they going to do?
ఎక్కడికి వెళతారు? వేడివేడిగా రామ్ బిర్యానీ ఇస్తాడు, తినేసి వస్తారు. ఆ తర్వాత ఫైట్ ఎస్కేపే.
Thank you very much for saving my son's life.
Yeah, well, uh, no, no.
A question for you. How did you deal with the hijackers?
No problem at all. Nothing that's beyond the call of my duty.
Thank you.
Wondering how you
Now,
Bye.
actually did it, how you managed to save the plane.
uh, well, the way they deserve to be handled.
How are you doing?
Hi, baby.
What's happening?
Oh, oh, uh, that's the new baby. Oh, sorry, old baby. Uh, this is uh, అదృష్టం. అద్దం అడ్డం ఉంది. అయ్యో, ఎంగిల్ చేసావా? తను చూడలేదనుకుంటాను.
Who's that? Is she your girlfriend?
This is my wife to be.
You're going to marry her?
Yeah.
<laughs>
ఇలా చూడమ్మా చూడమ్మా, ఇంతవరకు నేను ఎలాగైనా తిరిగి ఉండొచ్చు, కానీ ఇక మీదట వేరే ఏ అమ్మాయిని కలలో కూడా ఊహించుకోనని ప్రమాణం కూడా చేశారు. అందువల్ల
అల్లుడు గారు, ఈయన సతీష్ కుమార్, ఇండియన్ బ్యాంక్లో వర్క్ చేస్తున్నారు.
Please to meet you.
భోంచేసి వెళ్ళండి.
Okay, see you.
Thanks for
Look there, నా కోసం సౌత్ ఇండియానే వచ్చేసింది.
Hey! Hi!
సారీ మామగారు, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. యాక్చువల్లీ డీసెంట్ ఫెలోస్. వీడు వేదాచలం.
నమస్కారం.
వీడు కులం కాదు, పేరు చెప్ప.
నాడార్. ఆరుముగ నాడార్.
నా పేరు అయ్యప్పన్ నాయర్.
నమస్కారం అండి.
గణేష్ హెగడే ಅಂತ. నమస్కారం.
నమస్కారం.
ఏ ఒక ఫోటోగ్రాఫ్. మేము పంచ పాండవులాగా ఫ్రెంచ్ పాండవులం. అర్థం కాలేదనుకుంటా.
Hello, many more happy returns of the day.
అది బర్త్డేకి చెప్పేది.
ఓకే ఓకే సైలెన్స్. ఇక మీద మేమే మాట్లాడము, నువ్వు ముందు కేక్ కట్ చేయి.
One
two still please.
నిమిషం.
హలో, నూతన వధూవరులకు మా హృదయపూర్వక వివాహ శుభాకాంక్షలు. బాగుందా?
ఎక్సలెంట్.
ఇంకో ప్లేట్ తీసుకొస్తాను.
ఎందుకు ఇంకో ప్లేట్? ఒక ప్లేట్ చాలదా?
నీకు ముద్దలు తినిపించే భార్య.
అందరూ అలాగే ఉంటారు.
ముద్దల భార్య కాదు, ముద్దుల భార్య కూడాను.
ఎందుకురా కుళ్ళుకొని చేస్తారు? మీరు మీ పెళ్ళాలను తీసుకురావచ్చుగా.
పెళ్ళాల్ని తీసుకొస్తే మేమెలా జాలీగా. అలా వరల్డ్ మ్యాప్ లో కూడా లేని ప్లేస్ లో పెళ్లి చేస్తే
ఎలా తీసుకువస్తామని.
సారీ, అది నా తప్పే.
No no.
సరే సరే, మీరు మాట్లాడుతూ ఉండండి.
ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ చేస్తే
ఏమైనా కావాలా?
నువ్వురా, వాళ్ళేదో మాట్లాడుకుంటుంటే మధ్యన మనం ఎందుకు?
ఎరా, వాళ్ళకంటే ఆల్రెడీ పెళ్ళైపోయింది. నువ్వు బ్రహ్మచారి గాడిదవు. నువ్వు పెళ్ళాం పెళ్ళాం అంటున్నావు, నీకెక్కడైందిరా పెళ్ళి?
అయిందిలే.
హాయ్, ఎప్పుడు? ఇన్విటేషన్ కూడా పంపలేదు?
మాకు పంపలే.
ఏ
కొడితే కదా.
ఎందుకు కొట్టలేదురా?
మా నాన్న కొట్టాడే చెప్పుతో.
అందుకని
మా నాన్న చెప్పు సైజ్ పదకొండురా, తడుకోగలనా?
నిర్మలను నువ్వు సైజ్
సైజులన్నీ సరికి మర్చిపోయి ఉంటాడు.
చూడు బిట్టాకో, ఇంట్లో ఫోర్స్ చేశారు, అత్త కూతుని చేసుకున్నాను.
రే, మరి నీ నిర్మల గతి?
నిర్మల సంగతి సరే, నీ ఓల్డ్ సెటప్ సరోజ గతి?
దాన్ని ఇప్పుడు ఎందుకు అలా అవుతారు?
మేము ఎక్కడ లాగాము, అదే వస్తా ఉంది.